శ్రీమద్ RAMAYANAM AYODHYA SARGAS. ఇప్పటి వరకు మనం ఎనభై నాలుగు సర్గలు చదువుకున్నాం. ఎనభై ఐదవ సర్గ నుంచి ప్రారంభం చేద్దాం. గుహుని మాటలను విన్న భరతుడు గుహునితో ఇలా అన్నాడు. నీవు మా అన్నగారు రామునికి మిత్రుడు అని తెలిసింది. మేము అశేష సేనావాహినితో వచ్చాము. మా అందరికీ ఆతిథ్యం ఇవ్వవలని నీ కోరిక బహు ప్రశంసనీయము. ఈ ప్రాంతమంతా చాలా దుర్గమంగా ఉంది. మేము భరద్వాజుని ఆశ్రమానికి వెళ్ళాలి. దానికి మంచి మార్గం చూపగలవా అని అడిగాడు భరతుడు. ఆ మాటలు విన్న గుహుడు, మహారాజా, మేము నీకు దాసులము. నేను మా వాళ్ళు ధనుస్సులతో నీకు ముందు నడుస్తూ నీకు దారి చూపిస్తారు. కానీ ఒక్క సందేహం, తమరు రాముని వద్దకు వెళుతున్నట్టు మాకు కనపడుతూ ఉంది. మీరు రామునికి అపకారం చేయడానికి వెళుతున్నారా అని సందేహం కూడా ఉంది. నా సందేహాన్ని తమరు తీరుస్తారు అని ఆశిస్తున్నాను అని వినయంగా అసలు విషయం బయటపెట్టాడు గుహుడు. నీవు రామునికి మిత్రుడువు కాబట్టి నాకు మిత్రుడివే. ఓ మిత్రమా, రాముడు నాకు అన్న, నా తండ్రితో సమానం. ఆయనకు అపకారం తలపెట్టి దుర్బుద్ధి నాకు కలలో కూడా కలగకుండు కాక. నేను నిజం చెప్తున్నాను. నేను రాముని వద్దకు పోయి ఆయనను అయోధ్యకు తీసుకుని వచ్చి పట్టాభిషిక్తుని చేయవలనని అనుకుంటున్నాను. అంతేకాని రామునికి ఎటువంటి అపకారం చేయడానికి కాదు అని అన్నాడు భరతుడు. ఆ మాటలకు గుహుడు పరమానందభరితుడయ్యాడు. ఓ మహారాజా, నీకు శ్రమ లేకుండా రాజ్యం లభించింది. కానీ దానిని నీవు రాముని కొరకు త్యాగం చేస్తున్నావు. నీ వంటి త్యాగధనుడు లోకంలో పుట్టబోడు. అడవులలో కష్టాలు పడుతున్న రాముని తిరిగి అయోధ్యకు తీసుకుని వెళ్ళవల్లని కోరుకుంటున్న నీ కీర్తి ముల్లోకాల్లో వ్యాపిస్తుంది. నీకు జయమగుగాక అని గుహుడు భరతుని పొగడ్తలతో ముంచెత్తాడు. ఇంతలో చీకటి పడింది. భరతుడు, శత్రుఘ్నుడు తమ తమ శయ్యల మీద పడుకున్నారు. భరతునికి నిద్ర పట్టలేదు. రాముడు ఎక్కడ ఉన్నాడు, ఎన్ని కష్టాలు పడుతున్నాడు అని శోకిస్తున్నాడు. భరతుని శోకము ఒక పర్వతము మాదిరి వ్యాపించింది. భరతుని ఆలోచనలు పర్వత శిలల మాదిరి ఉన్నాయి. భరతుని నిట్టూర్పులే ఆ పర్వతములో నిక్షిప్తమైన ధాతువుల మాదిరి ఉన్నాయి. భరతుని దైన్యమే ఆ పర్వతము మీది వృక్షముల మాదిరి కనపడుతున్నాయి.
భరతుని శోకంలో ముంచిన మోహము, ఆ పర్వతం మీది జంతువులు, భరతుని కలిగిన మనస్తాపము ఆ పర్వత శిఖరములు, భరతుని కలిగిన సంతాపము ఆ పర్వతం మీద ఓషధులు. ఆ ప్రకారంగా భరతుడు కొండంత దుఃఖాన్ని మనసులో దాచుకొని బాధపడుతున్నాడు. ఆ రాత్రంతా మనశ్శాంతి లేకుండా నిద్రలేని రాత్రి గడిపాడు భరతుడు. ఇదంతా చూస్తున్నాడు గుహుడు. భరతుని తన మృదు మధురమైన బాటలు మాటలతో ఓదార్చాడు. ఆ రాత్రి గుహుడు లక్ష్మణుని సద్గుణముల గురించి భరతునికి వివరించాడు. ఓ మహారాజా, రాముడు అడవుల్లోకి పోయే ముందు ఇక్కడ నిద్రించాడు. ఆ రాత్రి లక్ష్మణుడు నిద్ర లేకుండా రామునికి సీతకు రక్షణగా ఉన్నాడు. ఆ సమయంలో నేను లక్ష్మణులతో, లక్ష్మణ, నీకోసం మా వాళ్ళు సుఖకరమైన శయ్య ఏర్పాటు చేశారు, నీవు నిద్రించు, నేను రామునికి ఏ ఆపద రాకుండా చూసుకుంటాను. ఎందుకంటే లక్ష్మణ, మేము కష్టాలు పడ్డానికి అలవాటు పడ్డాం. రాత్రి నిద్ర లేకుండా మేలుకోవడం మాకు అలవాటే. నీవు రాకుమారుడు, నీవు నిద్ర లేకుండా ఉండలేవు. అందుకని వెళ్ళి నిద్రించు. మిత్రమా లక్ష్మణ, నాకు రాముని కంటే ప్రియమైన వాళ్ళు ఈ లోకంలో ఎవరూ లేరు. రాముడు అడవుల్లో ఉన్నంత వరకు రాముని రక్షణ బాధ్యత నాది. దానిని ఎవరికి అప్పచెప్పను. నేను రాముని సేవలోని ఆయన అనుగ్రహాన్ని పొందుతాను. కాబట్టి నేను నా ధనుస్సు చేతబూని సీతారాములను రక్షిస్తాను. నేను సదా ఈ వనములో సంచరిస్తుంటాను కాబట్టి ఈ వనములలో నాకు తెలియనిదంటూ లేదు. ఎంతటి సైన్యమునైనా ఎదిరించే శక్తి మాకుంది. రామునికి వచ్చిన భయం లేదు. కాబట్టి రాముని రక్షణ బాధ్యత నాకు అప్పచెప్పి నువ్వు వెళ్ళి సుఖంగా నిద్రించు అని లక్ష్మణుడితో అన్నాను. నా మాట విన్న లక్ష్మణుడు ఏమన్నాడో తెలుసా? మిత్రమా, నాతో పాటు రాజభోగాలు అనుభవించిన రాముడు కటిక నేల మీద నిద్రిస్తుంటే నాకు సుఖమైన శయ్య మీద నిద్ర ఎలా పడుతుంది? అటు చూడు, హంసతూలికా తల్పం మీద శయనించవలసిన రాముడు గడ్డి మీద పడుకుని ఉన్నాడు. ఈ రాముడు సామాన్యుడు కాడు. దశరథుడు ఎన్నో యజ్ఞాలు యాగాలు చేస్తే ఆ యాగాల ఫలితంగా రాముడు జన్మించాడు. ఈ రాముని వదలి దశరథుడు ఎంతో కాలము జీవించలేడు. నా ఉద్దేశం ప్రకారం దశరథుడు ఈ పాటికి రామ వియోగమును భరించలేక పరలోక గతుడై ఉంటాడు. నా తల్లి సుమిత్ర, రాముని తల్లి కౌసల్య కూడా రాముని విడిచి జీవించలేరు. కనీసము నా తమ్ముడు శత్రుఘ్నుడి చూచుకుంటూ నా తల్లి సుమిత్ర ఉండగలదేమో కాని రాముని వదలి కౌసల్య జీవించలేదు. రాముని రాజ్యాభిషిక్తుని చేయలేకపోగా అరణ్యాలకు పంపిన దుఃఖంతో దశరథుడు మరణించడం తథ్యం.
ఆ సమయంలో దశరథునికి ప్రేత సంస్కారాలు చేసే అదృష్టం కలిగిన భరతుడు, శత్రుఘ్నుడు ఎంతో ధన్యుడు. తరువాత భరతుడు పట్టాభిషిక్తుడవుతాడు. అందరూ సంతోషంగా ఉంటారు. కానీ మేమే ఈ పద్నాలుగు సంవత్సరాల వనవాసం పూర్తి చేసుకుని తిరిగి అయోధ్యలో అడుగు పెట్టగలమా లేదా అని అనుమానం అని లక్ష్మణుడు ఆ రాత్రి పరిపరి విధాలుగా చింతిస్తూ నిద్ర లేకుండా గడిపాడు. మరునాడు సీతారామ లక్ష్మణులు పడవ మీద గంగానదిని దాటారు. ఆ నావను నేనే వారికి సమకూర్చాను. రాముడు ఇక్కడే మర్రిపాలు పూసుకుని జటలు కట్టుకున్నాడు, నారచీరలు ధరించాడు. వారు గంగానదిని దాటి వెళ్ళిపోయారు అని గుహుడు భరతునికి ఆ రాత్రి జరిగిన వృత్తాంతాన్ని వివరించాడు. గుహుడు చెప్పిన మాటలను శ్రద్ధగా విన్నాడు భరతుడు. దీర్ఘాలోచనలో పడ్డాడు. రాముని వనవాసము, తండ్రి మరణము, లక్ష్మణుని వాక్కులు అతని మనస్సుని కలిచివేశాయి. ఆ మానసిక క్షోభకు తట్టుకోలేక భరతుడు కింద పడిపోయాడు. స్పృహ తప్పాడు. పక్కన ఉన్న శత్రుఘ్నుడు పట్టుకున్నాడు, శయ్య మీద పడుకోబెట్టాడు. ఈ వార్త తెలిసి కౌసల్య, సుమిత్ర, కైక పరుగు పరుగున అక్కడికి వచ్చారు. కౌసల్య స్పృహ తప్పిన భరతుని చూచి బిగ్గరగా ఏడవడం మొదలుపెట్టింది. నాయనా భరత, ఇక్ష్వాకు వంశానికి నీవే దిక్కు, నీకేమైంది? ఏదైనా శారీరక బాధ వచ్చిందా? రామలక్ష్మణులు అడవులకు వెళ్ళారు, ఎక్కడున్నారు, ఏం చేస్తున్నారో తెలియదు. మహారాజు గారు పరమపదించారు. నువ్వు ఒక్కడివే ఈ సామ్రాజ్యానికి వారసుడివి, మాకు రక్షకుడివి. నిన్ను చూసుకొని మేమందరము ప్రాణాలు నిలుపుకొని ఉన్నాం. నాయన భరత, రామలక్ష్మణుల గురించి కానీ సీత గురించి కానీ ఏమైనా దుర్వార్త తెలిసిందా? చెప్పు భరత, ఏం జరిగింది? మా మనసులు తల్లడిల్లిపోతున్నాయి అని రోదిస్తూ అంది కౌసల్య. పరిచారికలు భరతునికి పరిచర్యలు చేశారు. ఇంతలో భరతుడు తేరుకున్నాడు. కౌసల్యను ఓదార్చాడు. గుహుని చూచేలా అన్నాడు, మిత్రమా, ఆ రోజు రాత్రి రాముడు, లక్ష్మణుడు, సీత ఎక్కడ నిద్రించారు? ఏమి ఆహారం తీసుకున్నారు? వివరంగా చెప్పవా అని అడిగాడు. భరతుడు ఆరోగ్యంగా ఉండడం చూచి గుహుడు సంతోషించాడు. రామ్ భరతుని చూచి ఇలా అన్నాడు, రాకుమారా, ఆ రోజు రాత్రి నేను ఎన్నో రకములైన ఆహార పదార్థాలను రాముని కొరకు తీసుకొని వచ్చాను. కానీ రాముడు వాటిని ముట్టలేదు. వెనుకకు తీసుకొని వెళ్ళమన్నాడు. ఆ రోజు రాత్రి రాముడు కేవలము నీటిని మాత్రమే ఆహారంగా తీసుకున్నాడు. రామునితో పాటు సీతా లక్ష్మణుడు కూడా జలాన్ని ఆహారంగా తీసుకున్నారు. తర్వాత లక్ష్మణుడు రామునికి సీతకు శయ్యల్ని ఏర్పాటు చేశాడు. రాముడు సీత ఆ శయ్యల మీద శయనించారు. లక్ష్మణుడు వారి పాదాల వద్ద నిలబడి వారిని కంటికి రెప్పలా కాపలా కాచాడు. ఆ రాత్రి రాముడు సీత ఇదిగో ఈ ఇంగుది వృక్షం కిందనే శయనించారు. వారు శయనించిన గడ్డి శయ్యలను నేను భద్రపరిచాను.
లక్ష్మణుడు ఆ రాత్రి అంతా ధనుస్సును చేతబూని కునుకు లేకుండా కాపలా కాశారు. నేను కూడా నా వారితో కూడా పరిసర ప్రాంతాల్లో ఉండి రామునికి ఏ ఆపద రాకుండా కాపలాగా నిలబడి ఉన్నాం. గుహుడు చెప్పిన మాటలను శ్రద్ధగా విన్నాడు భరతుడు. అందరూ కలిసి ఆ రోజు రాముడు శయనించిన ఇంగుది వృక్షం దగ్గరికి వెళ్ళారు. రాముడు పడుకున్న గడ్డితో చేసిన శయ్యను చూచారు. భరతుడు తన తల్లులను చూచి, అమ్మా, రాకుమారుడు అయిన రాముడు పడుకున్న శయ్య ఇదేనమ్మా, చూడమ్మా, రాముడికి ఎంత దుర్గతి పట్టిందో. రాముడు ఇక్ష్వాకు వంశంలో పుట్టాడు. రాజబిడ్డ, రాజమర్యాదలు, రాజ రాజభోగాలు అనుభవించాడు. కానీ ఈనాడు నేల మీద గడ్డి పరుచుకొని పడుకుంటున్నాడు. ప్రతిరోజు హంసతూలికా తల్పముల మీద శయనించిన రాముడు కటిక నేల మీద ఎలా పడుకుంటున్నాడో కదా. రాజప్రాసాదాల్లో నివసించిన రాముడు కొండ గుహల్లో, పర్ణశాలల్లో ఎలా ఉంటాడో కదా. ప్రతిరోజు మంగళవాద్య ఘోషలతో, వంది మాగధుల కైవారాలతో నిద్రలేచే రాముడు ఈనాడు క్రూర మృగముల అరుపులతో నిద్రలేవడం ఎంతటి దౌర్భాగ్యం. ఎవరికైనా చెబితే నమ్మేటట్టుగా లేదు. అందరూ ఇది నిజం కాదు అని అంటారు. నా మటుకు నాకు ఇదంతా ఒక కలలాగా కనిపిస్తూ ఉంది. కానీ ఇదంతా యథార్థమే అని తెలిసినన్నాడు నా మనస్సు తల్లడిల్లిపోతూ ఉంది. అంతా కాల మహిమ అని సరిపెట్టుకోక తప్పదు. ఎందుకంటే రాజాధిరాజుల కంటే, వాళ్ళ బల పరాక్రమముల కంటే కాలము బలవత్తరమైనది అనడంలో అది అతిశయోక్తి ఏమీ లేదు. రాముడు సరే తండ్రి మాట ప్రకారము అరణ్యాల్లో కష్టాలు పడుతున్నాడు. మరి జనకరాజపుత్రి సీత కూడా రామునితో పాటు కష్టాలు అనుభవిస్తూ ఉంది కదా. దీనికి ఏమనుకోవాలి? అంతా విధి విలాసం అనుకోవడం తప్ప. అమ్మా చూడండమ్మా, రాముడు సీత పడుకున్న ఈ గడ్డి శయ్య, ఈ శయ్యల మీద బంగారు ఆభరణముల చిహ్నములు కనపడుతున్నాయి. సీత ఈ శయ్య మీద తన ఆభరణములతోనే శయనించినట్టుంది. సీత మహాపతివ్రత, భర్తతో పాటు ఉంటే కష్టములు కూడా ఆమెకు సుఖాల మాదిరి కనపడుతూ ఉన్నట్టుంది. అయినా నేను అనుకున్నట్టు ఇందులో విధి విలాసం ఏముంది? నా కోసరం నా తల్లి చేసిన ఘాతుకం తప్ప. నేనే లేకపోతే నా తల్లి ఇంతటి ఘోరానికి ఒడికట్టదు కదా. దీనికంతటికీ నేనే కారణం. నా వల్లనే రాముడు, సీత, లక్ష్మణుడు అరణ్యాల పాలయ్యారు. నా తండ్రి దశరథుడు అకాల మరణం చెందాడు. రాముడు ఇక్ష్వాకు వంశపు రాజు అయి ఉండి కూడా తన రాజ్యాన్ని, సుఖాలను త్యజించి నేడు ఇలా కటిక నేల మీద నిద్రిస్తున్నాడు.
రాముని అరణ్యాలకు అనుసరించిన సీతా లక్ష్మణులు అదృష్టవంతులు, నేనే అదృష్టహీనుడను. రాముని విడిచి జీవచ్ఛవం మాదిరి బతుకుతున్నాను. లేకపోతే రాజు కావలసిన రాముడు అరణ్యాలకు పోవడం ఏమిటి? మహారాజు మరణించడం ఏమిటి? ఈ రాజ్యభారం నా పాలవడడం ఏమిటి? నేను దిక్కు తోచకుండా ఈ అరణ్యాలు తిరగడం ఏమిటి? అయినా రామునికి రాజ్యము, నాకు అరణ్యము సముచితమే. రాముడు అరణ్యాల్లో ఉన్న రాజే, నేను అయోధ్యలో ఉన్న అడవుల్లో ఉన్నట్టే. అందుకని నేను కూడా నారచీరలు ధరించి ఈ అడవిలోనే ఉంటాను. నాతో పాటు శత్రుఘ్నుడు కూడా అడవిలోనే ఉంటాడు. మేమిద్దరం జడలు కొట్టుకుని మునివృత్తిని అవలంబిస్తాం. అమ్మా, అయోధ్యలో రాజు లేడు, సైన్యం లేదు, పరిపాలన లేదు, అరాచకం ప్రబలుతోంది. ఈ విషమ పరిస్థితుల్లోనైనా రాముడు సీతాలక్ష్మణ సమేతుడై అయోధ్యకు వచ్చి రా రాజ్యపాలన చేపడతాడా? ఈ మూలంగానైనా రాముడు రాజ్యపాలన చేపడితే అయోధ్య ప్రజలే కాదు, దేవతలు కూడా సంతోషిస్తారు. అందుకే నేను ఒక నిశ్చయానికి వచ్చాను. రాముని వద్దకు పోయి నా తలను ఆయన పాదాల మీద పెట్టి అయోధ్యకు వచ్చి రాజ్యపాలన చేపట్టమని ప్రార్థిస్తాను. అప్పటికీ రాముడు ఒప్పుకోకపోతే నేను కూడా ఇక్కడే ఉండిపోతాను. రాముడు నన్ను కాదనడు. ఇదే నా నిశ్చయం అని దృఢంగా పలికాడు భరతుడు. భరతుని మాటలకు అక్కడున్న వారికి దుఃఖం ఆగలేదు. ఏమనాలో తెలియక ఎవరి నివాసాలకు వాళ్ళు వెళ్ళిపోయారు. ఆ రాత్రి అలా గడిచిపోయింది. మరునాడు సూర్యోదయమైంది. భరతుడు శత్రుఘ్నుతో ఇలా అన్నాడు, శత్రుఘ్న, సూర్యోదయమైంది, నిద్రలే, తొందరగా గుహుని ఇక్కడికి తీసుకొనిరా. అతడు మన సైన్యాన్ని గంగానదిని దాటిస్తాడు, మనకు కూడా గంగానదిని దాటడానికి తగిన ఏర్పాట్లు చేస్తాడు అని అన్నాడు. అప్పుడు శత్రుఘ్నుడు భరతునితో ఇలా అన్నాడు, నేను నిద్రపోవడం లేదన్నయ్యా, అన్న రాముని గురించి ఆలోచిస్తూ కళ్ళు మూసుకొని పడుకుని ఉన్నాను. నీ ఆదేశ ప్రకారము గుహుని తీసుకొని వస్తాను అని పోబోయాడు. అంతలోనే గుహుడు అక్కడికి వచ్చాడు. ఇద్దరికీ నమస్కారం చేశాడు. రాకుమారులారా, మీకు మీ సైన్యానికి ఎలాంటి అసౌకర్యము కలగలేదు కదా? గంగా తీరమున మీరు సుఖంగా నిద్రించారు కదా అని కుశల ప్రశ్నలు వేశాడు గుహుడు. మిత్రమా, మాకు ఎలాంటి అసౌ అసౌకర్యము కలగలేదు. మేము గంగానదిని దాటాలి. మీ పరివారానికి చెప్పి మా అందరినీ గంగానది దాటించు అని అన్నాడు భరతుడు. వెంటనే గుహుడు తన నివాసానికి వెళ్ళాడు. తన పరివారాన్ని అందరినీ పిలిచాడు. భరతుని ఆదేశ ప్రకారము మనమందరము భరతుని, ఆయన పరివారాన్ని, సైన్యాన్ని గంగానదిని దాటించాలి. పడవలను సిద్ధం చేయండి అని ఆదేశించాడు. గుహుని ఆదేశ ప్రకారము ఐదు వందల పడవలను సిద్ధం చేశారు.
భరతుని కోసరం బాగా అలంకరింపబడిన స్వస్తికము అనే పడవను సిద్ధం చేశాడు గుహుడు. ముందుగా వశిష్ఠుడు మొదలగు బ్రాహ్మణులు ఆ పడవలోకి ఎక్కారు. తర్వాత రాజమాతలు ఎక్కారు. తర్వాత భరత శత్రుఘ్నులు ఎక్కారు. భరతుని వెంట వచ్చిన పరివారము, సైన్యములు వారి వారికి నియమింపబడ్డ పడవల్లో ఎక్కారు. అందరూ గంగానదిని క్షేమంగా దాటారు. ఏనుగులు మొదలగు జంతువులు హాయిగా ఈదుకుంటూ ఆవల ఒడ్డుకు చేరాయి. మరికొందరు ఔత్సాహికులు గంగానదిని ఈదుకుంటూ దాటారు. అందరూ ప్రయాగవనాన్ని చేరుకున్నారు. అందరినీ అక్కడ విడిది చేయమని చెప్పి భరతుడు వశిష్ఠుడు మొదలగు పురోహితులతో భరద్వాజ ఆశ్రమానికి వెళ్ళారు. అందరూ ఫలవృక్షములతో నిండి ఉన్న భరద్వాజ ఆశ్రమాన్ని చేరుకున్నారు. భరద్వాజ మహర్షి ఆశ్రమం క్రోసెడు దూరం ఉండగానే భరతుడు తన సైన్యాలను, పరివారాన్ని అక్కడే ఆగిపోమన్నాడు. ఆయుధాలను విడిచిపెట్టాడు. తాను పట్టుబట్టలు ధరించాడు. కులగురువు వశిష్ఠుడు ముందు నడుస్తూ ఉండగా తన మంత్రులు వెనకరాగా కాలినడకన భరద్వాజ మహర్షి ఆశ్రమానికి వెళ్ళాడు. భరద్వాజుని ఆశ్రమం కనుసూపు దూరంలో ఉండగానే మంత్రులను ఆగిపోమన్నాడు. వశిష్ఠుడు వెంటరాగా ఆశ్రమానికి వెళ్ళాడు. వశిష్ఠుని చూడగానే భరద్వాజుడు సంభ్రమంతో ఎదురు వచ్చాడు. అర్ఘ్యపాద్యాలిచ్చి సత్కరించాడు. భరతుని ఆదరంతో ఆహ్వానించాడు. భరతునికి అర్ఘ్యము పాద్యము ఇచ్చాడు. ఇరువురికి ఫలాలిచ్చాడు. భరతుని యోగక్షేమాలు కనుక్కున్నాడు. భరతుడు భరద్వాజునితో ఇలా అన్నాడు: ఓ మహర్షి, మేమంతా కుశలమే. మీరు మీ ఆశ్రమవాసులు ఏ బాధ లేకుండా తపస్సు చేసుకుంటున్నారు కదా అని అడిగాడు భరతుడు. మహారాజా, మాకు ఏ బాధ లేదు. ప్రశాంత జీవనం గడుపుతున్నాం. కానీ అయోధ్యలో ఉండి రాజ్యపాలన చేయవలసిన వాడివి ఇలా అడవుల వెంట తిరగడానికి కారణమేమి? నీ అన్న రాముడు తండ్రి ఆదేశాన్ని పాలించడానికి అరణ్యాలకు వెళ్ళాడు, అది నాకు తెలుసు. కానీ నీవిక్కడికి ఎందుకు వచ్చావు? రామునికి ఏదైనా అపకారం తలపెడుతున్నావా? లేకపోతే రాజ్యాన్ని విడిచి ఇక్కడికి రావడానికి కారణమేమి అని అడిగాడు భరద్వాజుడు. భరద్వాజుడు కూడా తనను అనుమానించడం చూచి తట్టుకోలేకపోయాడు భరతుడు. తన తల్లి చేసిన పాపపు పనికి తాను శిక్ష అనుభవిస్తున్నాడు అనుకున్నాడు మనసులో. భరద్వాజునితో ఇలా అన్నాడు: ఓ మహర్షి, తమరు కూడా నన్ను అనుమానిస్తే నాకు ఇంకా మరణమే శరణ్యం. రాముని అరణ్యవాసములో నా ప్రమేయం ఎంత మాత్రమూ లేదు, నన్ను నమ్మండి. ఆ సమయంలో నేను అయోధ్యలో లేను. నేను లేని సమయంలో నా తల్లి కైక నా తండ్రిని అనుచితములైన వరములు కోరికి నాకు ఇంత చేటు తెచ్చిపెట్టింది. రాముని అడవుల పాలు చేసింది. నాకు రాజ్యం లభిస్తుందని నాకు ఎంత మాత్రమూ సంతోషంగా లేదు. నా తల్లి కోరికను నేను అనుమతించను, ఆచరించను.
ప్రస్తుతము నేను ఇక్కడికి వచ్చిన కారణం ఏమిటంటే రాముని ప్రార్థించి అర్థించి అయోధ్యకు తీసుకుని వెళ్ళి ఆయనకు పట్టాభిషేకం జరిపించడం. అదే నా ప్రథమ కర్తవ్యం. కాబట్టి రాముడు ప్రస్తుతం ఎక్కడ ఉన్నాడో నాకు తెలపండి అని అడిగాడు భరతుడు. భరతుని మాటలు విన్న భరద్వాజుడు అతని పట్ల ప్రసన్నుడయ్యాడు. రాకుమారా, నీవు ఇక్ష్వాకు వంశంలో పుట్టవలసిన వాడవు, ధర్మాత్ముడవు. ధర్మం కోసం అయాచితంగా వచ్చిన రాజ్యాన్ని త్యజిస్తున్నావు. మరింత శ్లాఘనీయుడవయ్యావు. నీ మనసులో మాట నాకు తెలుసు, కానీ నీ శీలాన్ని పది మందికి తెలియజేయడం కొరకే ఆ విధంగా అడిగాను. ఇప్పుడు నీ ధర్మ ప్రవర్తన లోకానికి వెల్లడైంది. రాముడు, లక్ష్మణుడు, సీత ఎక్కడ ఉన్నారో నాకు తెలుసు. ప్రస్తుతము వారు చిత్రకూట పర్వతం మీద నివసిస్తున్నారు. నీవు ఈరోజు ఇక్కడే విశ్రాంతి తీసుకొని రేపు చిత్రకూటానికి వెళ్ళవచ్చు అని పలికాడు భరద్వాజుడు. భరద్వాజుని మాట మన్నించి భరతుడు ఆ రాత్రికి ఆయన ఆశ్రమంలోనే విశ్రాంతి తీసుకున్నాడు. ఆ రాత్రికి భరద్వాజుడు భరతునికి అతని పరివారానికి సేనలకు భోజన సదుపాయాలు చేయాలని అనుకున్నాడు. దానికి భరతుడు ఇలా అన్నాడు: ఓ మహర్షి, మీరు వశిష్ఠుల వారికి నారి నాకు అర్ఘ్యము, పాద్యము, ఫలములు ఇచ్చి సత్కరించారు, అది చాలు అని అన్నాడు. భరత, నీవు ఏదీ కోరవని నాకు తెలుసయ్యా, కానీ కాదనకుండా నా ఆతిథ్యం స్వీకరించు. నీవు నీ పరివారాన్ని, సైన్యాన్ని ఎందుకు దూరంగా ఉంచావు? మా ఆశ్రమానికి తీసుకురావాల్సింది అని అన్నాడు భరద్వాజుడు. దానికి భరతుడు ఇలా అన్నాడు: ఓ మహర్షి, తమ ఆశ్రమ ప్రశాంతతకు భంగం కలిగించడం ఇష్టం లేక తమరి మీద ఉన్న భయభక్తులతో నా పరివారాన్ని, నా సైన్యాన్ని దూరంగా ఉంచి వచ్చాను. అది కాకుండా రాజులు తమ మంది మార్బలాలను మునులకు దూరంగా ఉంచాలని రాజధర్మం. నా వెంట చతురంగ బలాలు వస్తున్నాయి. అవి ఇక్కడికి వస్తే ఇక్కడి వృక్ష సంపద, జల సంపద కలుషితమవుతాయి. అందుకని తీసుకురాలేదు అని అన్నాడు భరతుడు. దానికి భరద్వాజుడు నవ్వి, మాకు ఏమీ అసౌకర్యం లేదు, నీ సేనలను ఇక్కడికి రమ్మని చెప్పు అని ఆదేశించాడు. ఆ ప్రకారం భరతుని సేనలు భరద్వాజుని ఆశ్రమ సమీపానికి వచ్చాయి. భరద్వాజుడు అగ్నిగృహంలోకి ప్రవేశించి భరతుని పరివారానికి ఆతిథ్యం ఇవ్వడానికి విశ్వకర్మను ఆహ్వానించాడు. దేవేంద్రుడు, యముడు, వరుణుడు, కుబేరుడు మొదలగు లోకపాలకులు ఆహ్వానించాడు. భూమి మీద ఉన్న నదులను ఆహ్వానించాడు. దేవతలను, గంధర్వులను, అప్సరసలను ఆహ్వానించాడు. స్వర్గము నుండి, బ్రహ్మలోకము నుండి దేవతా స్త్రీలను ఆహ్వానించాడు. కుబేరునికి దివ్యమైన వస్త్రాలను తీసుకురమ్మని ఆహ్వానించాడు, ఆదేశించాడు. చంద్రుని పిలిచి భరతుని పరివారానికి, సైన్యానికి కావలసిన ఆహార పదార్థాలను, భక్ష్యములను, పానీయములను, మాంసాహారములను, ఫలములను సమకూర్చమని ఆదేశించాడు. భరద్వాజుడు ఆహ్వానించిన దేవతలందరూ భరద్వాజుని వద్దకు వచ్చారు. ఆయన ఆదేశాలు స్వీకరించారు. భరతునికి, ఆయన పరివారానికి, సైన్యానికి కావలసిన ఏర్పాట్లు చేశారు.
వాయువు మందరంగా వీస్తున్నాడు. అప్సరసలు తమ నృత్య గాన వినోదాలతో సైనికుల్ని ఆనందపరుస్తున్నారు. విశ్వకర్మ ఆ రాత్రి వారందరూ ఉండడానికి ఒక విశాలమైన మందిరాన్ని సృష్టించాడు. భరతుడు తన పురోహితుడు వశిష్ఠుడు, తమ్ముడు శత్రుఘ్నుడు తన తల్లులతో ఆ భవనంలోకి ప్రవేశించాడు. ఆ భవనంలో ఒక పెద్ద రాజసభ, అందులో ఒక సింహాసనం కూడా ఉన్నాయి. భరతుడు ఆ సింహాసనానికి నమస్కరించి తాను పక్కన ఉన్న ఆసనం మీద కూర్చున్నాడు. బ్రహ్మలోకము నుండి వచ్చిన స్త్రీలు, కుబేరుడు పంపగా వచ్చిన స్త్రీలు వారికి సేవలు చేయసాగారు. అప్సరసలు భరతుని తమ నృత్య గాన వినోదాలతో సంతోషపరుస్తున్నారు. భరతుని వెంట వచ్చిన వారు పరివారం, సైనికులు తిన్నంత తిని మైమర్చిపోతున్నారు. ఆహా, ఇంతటి విందు వినోదము తాము ఎప్పటికీ చూడలేదు అని అనుకుంటున్నారు. తాము రాముని వద్ద కానీ అయోధ్య కానీ రాము, ఇక్కడే ఉంటాము అని తాగిన మత్తులో శబదాలు కూడా చేస్తున్నారు. తెల్లవారగానే అవేమీ ఉండవు, అంతా మిథ్య అని వారికి తెలియదు. సైనికులకే కాదు, వారి వాహనాలైన గుర్రములు, ఏనుగులు, ఒంటెలకు కూడా రుచికరమైన ఆహారం కూర్చబడింది. అంటే అడిగేవారు లేకపోవడంతో సైనికులు ఇష్టం వచ్చినట్టు తింటూ తాగుతూ స్వైర విహారం చేశారు. అప్సరతో పాటు నృత్యం చేశారు, కేకలు పెడుతున్నారు. ఇక్కడ వాల్మీకి మహర్షి ఒక శ్లోకం రాశాడు. భరద్వాజుడిచ్చిన ఆతిథ్యం ఆ మనుషులకు అనగా భరతుని పరివారానికి, సైనికులకు స్వప్నంలో జరిగినట్టు ఉంది. ఆ రాత్రి గడవగానే అప్సరసలు అందరూ వచ్చిన వారు వచ్చినట్టుగానే వెళ్ళిపోయారు. తాగిన మత్తులో జోగుతున్న సైనికులు మాత్రం అక్కడే పడి ఉన్నారు. రాత్రి కనపడ్డ భవనాలు లేవు, ఆహార పదార్థాలు లేవు, పానీయాలు లేవు, అడవి, అందులో చెట్లు మాత్రమే ఉన్నాయి. ఈ ప్రపంచంలో మనం అనుభవించే సుఖాలు సంతోషాలనే మిథ్య, ఏవి శాశ్వతాలు కావు, తెల్లవారుగానే కరిగిపోతాయి అని ఈ సన్నివేశాన్ని వివరించడం ద్వారా లోకానికి తెలియజెప్పాడు వాల్మీకి మహర్షి. మిగిలిన విషయాలు తరువాయి భాగంలో తెలుసుకుందాం. స్వస్తి.